అందరికీ జై బాబా అండి. ఈరోజు టాపిక్ చిన్నదైనా కొంచెం బాగానే ఉంది. ఆ అయితే ఇది భావు కల్చరి గారు రాసిన చిన్న చిన్న వృత్తాంతం నుంచి తీసుకోబడ్డది. ఇది నాకు ఎప్పుడో విన్నాను నేను, ఆ విన్న విషయాన్ని చెప్తున్నాను. జై బాబా, అవతార్ మెహర్ బాబా. దీనికి రిలేటెడ్ గా చిన్న పాట కూడా ఉన్నది, అవతార్ మెహర్ బాబాకి జై. బాబా మనకందరికీ తెలుసు, బాబా యాత్రలు ఎక్కువ చేసేవారన్న సంగతి. ఈ యాత్రల్లోనే బాబా కొన్ని కొన్ని సంఘటనలు అయితే ది- ఆ, మనసుకి హత్తుకునేటట్టు ఉండేట. అయితే ఈ విషయంలో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, వినయం విధేయత ఎలా ఉండాలి, మనం బాబా పట్ల మనం ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అంటే మనం మాట అంటే ఆ మాట మీద కట్టుబడి నిలబడ్డా ఉన్నది ఎలా ఉండాలి అన్నది ఈ విషయం మీద ఈ టాపిక్ వచ్చింది. జై బాబా అండి. ఈ టాపిక్ రిలేటెడ్ పాట. శరణం శరణం మెహరీషా, నిన్నే నమ్మితి పరమేశ, జగదీశ హృదయేశ మెహరీషా, శరణం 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 మెహరీషా, నీవే మదిలో నిండుగా నిలచి, నీవే మదిలో నిండుగా నిలచి, నీ ప్రేమతో మారుదయము నింపి, అన్య చింతనలు మరి రానీక నిత్యము తలచే వరమిడు మాకు. నిర్మల ప్రేమ నిశ్చల తత్వం నీ స్మరణములో కలిగే మనుచు, జన్మ కర్మలను దాటాలనుచు, జన్మ కర్మములు దాటాలనుచు, ధన్య జీవులు కావాలనుచు, నీ నామము నీ నీ రూపమును స్థిరముగా నమ్మి వరమిలు చేరా. నీ నామమును నీ రూపమును స్థిరముగా నమ్మి పదములు చేరా. శరణం శరణం మెహరీషా, నిన్నే నమ్మితి పరమేశ, మెహరీషా జగదీశ, శరణం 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 మెహరీషా.
ఈ పాటంతా కూడాను ఈ ఈ స్టోరీతోనే నిలబడి ఉందన్నమాట మొత్తం. ఎంత శరణాగతి పొందితే అంత బాబా దగ్గరికి మనం చేరుకోగలం. ఒక మారు బాబా ఏమోను యాత్రలకు బయలుదేరారట. ఇది ఏ ఊరు అంటే దురాబ్జ్. దురాబ్జ్ అంటే మనకి ఇరాన్ వెళ్ళే తోవలోనమాట. అక్కడికి వస్తుంది. అక్కడే పెద్ద ఎడార్లు అవన్నీ కూడా అటువైపే ఉంటాయి. ఒక మాడు బాబా ఏం చేశాడంటే, బాబా రావ్ సాహెబు ఇంకా ఉమ్, ఉమ్, జగన్ మాస్టరు వీళ్ళందరూ మండలి వాళ్ళు కొత్త సభ్యులు ఈ రోజు కాక అందరూ కూడా కలిసి బస్సు యాత్రకు వెళదాం అనుకున్నారు. అయితే దానికి ఒక లక్ష్యం చెప్పారు బాబా. పూర్వం ఏంటంటే బాబా ఎక్కడ పడితే అక్కడ మస్తుల్ని వెతుక్కునేవారట. ఈ మస్తుల్ని వెతు ఈ భాగంలో ఈ యాత్రల్లో కూడా మనం మస్తుల్ని వెతుక్కోవాలి అని చెప్పారట బాబా. అయితే సరే మస్తుల్ని వెతుక్కుంటాం బాబా, వాళ్ళందరినీ మనం తీసుకొద్దాము అని జగన్ ఒప్పుకుంటాడట. జగన్ ఒప్పుకొని ఏం చేస్తాడట, బై ఊరు వెళ్ళాలి, ఎలా చ- ఎలా తీసుకొస్తారు అక్కడి నుంచి తీసుకురావాలంటే పాస్పోర్ట్లు, పూర్వం పాస్పోర్ట్లు కావు, ఆ దేశం యొక్క సంతకాలు అవి ఉండేవి. అయితే ఎలా తీసుకొస్తాం మన ఊరు దాటిన తర్వాత అని అడుగుతా. అంటే ఇక్కడ ఒక- ఏం లేదు, రాయసాహెబ్ అంటాడు, ఏమీ కాదు, మనకు ఒక కమిషనర్ ఉన్నాడు, ఆ కమిషనర్కి మనం అతన్ని వెళ్ళి అడుగుతాము. ఆయన ఏమోనో ఆయన పేరు ఫారస్ అన్నమాట. ఆ ఫారస్ అతన్ని వెళ్ళి అడుగుతాం మనం. ఎలాగా విదేశాల కోసం వెళ్ళే వాళ్ళకి, అన్ని వ్యవహారాలు చూసే యాత్రలకు వెళ్ళే వాళ్ళు అందరికీ కూడా ఆయన సంతకం పెడతారు. ఆయన సంతకం పెడితే మనందరం కూడా కలిసి వెళ్ళొచ్చు అని అంటే, సరే అయితే మీరు అందరూ సేకరించుకొని రా అని రుచి నేను రావ్ సాహెబ్ని ఇంకా జగన్ మాస్టర్ని అందరినీ కూడా బాబా పంపిస్తారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా మేము అడుగు మీద ఫలానా యాత్రకు వెళ్తున్నాము, మా గురువు ఏమో అప్పుడు గురువు అనేవారు, ఆ గురువు ఏమో యాత్రకు వెళ్తున్నాము, అందరం కూడా మీ సంతకం కావాలి కమిషనర్ని అడుగుతారు. ఆ కమిషనర్ అతను ఫారస్ ఫారస్ అదే కాకుండా ఆ ఫారస్ లోనే ఉంటాడు ఆయన. ఆ ఫారస్ అనే ఒక ఊరు, అది ఆ ఊరు పేరు ఫారస్. ఆయన పేరు హ- హమద్, హమీద్ అహ్మద్ అతని పేరు. ఆయన అంటే సరే నా అహ్మద్ గారికి ఏమో ఎలాగైనా మనం ఒప్పిద్దాము అని చెప్పి వీళ్ళందరూ వెళ్ళి ఆయన చేత కాగితం రాయించుకుంటారు. కానీ అప్పుడు ఆ- అతను అంటాడనమాట, నేను మీ గురువుని కలుద్దాం అని అనుకుంటున్నాను, ఒక మరి కలవచ్చా అని అంటారు. అయ్యో తప్పకుండాను కలవచ్చు మీరు అని అంటారు. అయితే ఆ కమిషనర్ ఏమోనో బాబా దగ్గరికి వస్తారు. బాబా దగ్గరికి వచ్చాక ఆ మామూలుగా అటువైపు ఏంటంటే ఫారెస్ట్ అటువైపు రెండు వందల ముప్పై అంటే వాళ్ళకంటే ఆదాబ్ చేయడం అనమాట, వాళ్ళకి దండం పెట్టడం అనమాట. రెండు వందల ముప్పై వచ్చారు, రెండు వందల ముప్పై వీళ్ళు అంటారు, ఏంటి రెండు వందల ముప్పై వచ్చారు అంటున్నారు వీళ్ళు, అర్థం కాలేదు వీళ్ళెవరికి. కానీ ఫారస్ భాషలోని రెండు వందల ముప్పై అంటే వాళ్ళకి అదబ్ కోరడం అనమాట, వాళ్ళకి సలాం చేయడం అనమాట. అది అది వచ్చారు ఇలా చెయ్యాలి మనం అంటే వాళ్ళందరూ అలాగా అదబ్ కర్ణ అందరూ చేస్తారనమాట. రెండు వందల ముప్పై అంటే రెండు వందల ముప్పై నవ్వుకుంటారు, నవ్వుకొని మళ్ళీ అందరూ కూడా నమస్కారం పెడతారనమాట. అప్పుడు అతను అంటారనమాట, ఏంటంటే మీరు వెళ్ళొచ్చు, కానీ కొన్ని ఈ ప్రపంచ ఈ- ఇప్పుడున్న విదేశాల టైంలో అంటే అప్పుడు బ్రిటిష్ కాలం, ఆ బ్రిటిష్ కాలంలోని కొన్ని నియమాలు కొన్ని రూల్స్ ఉన్నాయి కూడాను. అది ఏమిటంటే మామూలుగా రాస్తాకోతలతోనే కాకుండా కొన్ని ఆ లా రూల్స్ ఉన్నాయి. ఆ లా రూల్స్ అన్ని కూడా మీరు పాటించాలి అని అంటే అప్పుడు ఒక ఫారం ఇస్తారు. ఆ ఫారం ఏమో నింపాలి, నింపి మీ గురువు చేత సంతకం పెట్టించుకొని రావాలంటారు. అయితే మా గురువు సంతకం పెట్టారు అంటే నేను వస్తాను కలుస్తానని చెప్తారు కదా, ఆయన వస్తారు. బాబా దగ్గరికి వచ్చాక ఇంకా ఆయన ఆ విషయాలన్నీ మర్చిపోతారు, మొత్తం అన్ని విషయాలు మర్చిపోయి ఆయన దగ్గరికి వచ్చి ఒంగోని దండం పెడతారు. దండం పెట్టి అంటే ఆదాబిస్తారు. ఆదాబు చేత వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి ఆదాబిచ్చి అంటారు, నువ్వు ఒక వజ్రం లాంటి వాడివి, నువ్వు నువ్వు యాత్రల కిందకి వెళ్తున్నావు అడుగుతారనమాట. బాబా నవ్వుకుంటారు. బాబా నవ్వి అంటారు, నాయన అతని మనసులో అనుకుంటాను నా పనే ఇది అని అంటే అప్పుడు ఈ రోజు ఈ రోజుకి అర్థమైపోతుంది వెంటనే అంటారు, అతని ఉద్యోగమే అది అని చెప్తాడనమాట నెమ్మదిగా. అయితే చెప్తే సరేనాహా అని అంటారు. ఆ హజరత్, అతని పేరు మొహమ్మద్ హజరత్ పూర్తి పేరు. ఆ హజరత్ ఏం చేస్తారంటే ఒక మరి బాబా చేతుల్ని ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి ఆయన ప్రయాణం అయిపోయి సంతకాలు పెట్టేస్తాడు. మరి మర్చిపోతాడు, ఏమన్నా ఏం చెయ్యాలో కూడా అలా అవ- అవన్నీ కూడా మర్చిపోయి ఏం చేస్తాడు, అందరూ కలిసి వెళ్ళిపోవడానికి. అయితే వే- అతను ఏం చేస్తాడు, అతని దగ్గర ఉన్న ఒక బ- ఒక డ- డ్రైవర్ ఉంటారు. ఆ డ్రైవర్నేమోను నేను అప్ప చెప్తాను, ఒక బస్సు కూడా ఇస్తాను, కొత్త బస్సే ఇస్తాను నేను అని అంటాడు. అయితే సరే మీ కొత్త బస్సు ఇస్తారా, డ్రైవర్ని ఇస్తాం, మాకు అంతకంటే ఆనందం ఏమిటి కావాలి అనుకుంటారు. అది ఎంత దూరం వెళ్ళగలదో మీకు తెలుసు అంటే ఎంత దూరమైనా మీరు వెళ్ళొచ్చు, అది మా బస్సే కాబట్టి ఎవరు ఏమనరు కూడాను అని చెప్తారు. అయితే వీళ్ళందరూ బయలుదేరి ఆ బస్సులోని వెళ్తారనమాట. బస్సులో వెళ్ళి ఏం చేస్తారు, సగం దూరం ఎలా కండిషన్ ఏమిటి బస్సులోని ఎవ్వరు అంటే ఎక్కువ ఏ సామాన్లు పెట్టరాదు అని చెప్తారు. బాబా కండిషన్ అది, ఏ- ఏది పెట్టరాదు అంటే లేదు, పెట్టడం అంటే ఎందుకు పెట్టాము అని అనుకొని వీళ్ళు ఏం చేస్తారు, సరేలే ఏం పెట్టలేదు కదా అనుకుని ముందు బాబా బాబాని ఎక్కమంటారు. బాబా ఎక్కేసరికల్లా బాబా కోపం వచ్చేస్తుంది. ఎంత కోపం అంటే ఆ డ్రైవర్ వైపు ఎగాదిగా ఎగాదిగా చూస్తారు. ఆ ఈ డ్రైవర్ అనుకుంటాడు, వీడికి మాటలు రావు కదా, ఏం చేస్తేనేమిటి మనకెందుకు, పద మనం వెళ్ళిపోవచ్చు అంటే అతనికి బాబా ఏమిటో అర్థం అవ్వదు, తెలియదు. ఏం పెట్టకూడదు అని చెప్పారు బాబా అక్కడ. కానీ అతనేమో సీటు దగ్గర చూస్తారు, ఆ సీట్ని చూసి ఊరుకుంటారు, అక్కడే కూర్చొని అందరం బయలుదేరతారు. ఒక్క రెండు కిలోమీటర్లు వెళతారో లేదో కొత్త బస్సు టైర్లు రెండు ముందర టైర్లు రెండు పేలిపోతాయి. ఆ పేలిపోయేసరికల్లా మండలి వాళ్ళందరూ నవ్వుకుంటారు, వెనకాతలు నవ్వుతారు, బాబా కూడా నవ్వుతూ ఉంటారు అలా చూస్తూ. ఈ డ్రైవర్కి పిచ్చెక్కిపోతుంది, ఇదేంటి కొత్త బస్సు డ్రై ఇది పోయే టైర్లు రెండు పేలిపోయేంటి అని అనుకుంటాడు. వెళ్ళి చూస్తాడు, ఆ టైర్ చూసి మళ్ళీ టైర్ మారుస్తారు. అక్కడ రెండు గంటలు లేటు, బాబాకు అసలే టైము లేట్ అవ్వడానికి వీలు లేదు. అందుకోసం ఏం చేస్తారు, బయలుదేరిపోతారు. బయలుదేరి మళ్ళీ ఆ రెండు గంటలంతా వెయిటింగ్ చేసి అదంతా బాగు చేసుకొని మళ్ళీ బయలుదేరతారు. మరికొంచెం నాలుగు కిలోమీటర్లు వెళ్ళేసరికల్లా నాలుగైదు కిలోమీటర్లు వెళ్తారు. వెళ్ళేసరికల్లా ఏంటైంది, ఈ బస్సులోనే రిడైర్ ఉంటుంది కదా, అదేమో కొత్త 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 ఉడికిపోతూ ఉంటుందన్నమాట. ఉడికిపోతుంటే బాబా అనుకుంటారు, ఇదేమిటి ఇలాగా వీడు ఇక మళ్ళీ బస్సు ఆపిస్తున్నాడు ఏంటి వీడు అనుకుంటా. వాడేమోను దిగిపోయి అదంతా చూసుకొని అని చూస్తాడు, కింద మీద అన్ని చూసుకుంటా, ఇదేమిటి కొత్త బస్సుకి ఇన్ని బాధలు వచ్చాయేంటని. అప్పుడు రావు సాహెబ్ ఆ అతన్ని దెబ్బలాడతాడు, ఏమిటి మరి మేము వెళ్ళలేమా, రాత్రి మేము సాయంకాలంలోగా అక్కడికి వెళ్ళాలి అని చెప్తాడు. అయితే వెళ్తాం వెళ్తాం సాయం వెళ్ళిపోదాం లేండి అని అంటారు. అయితే ఇంతట్లో మళ్ళీ అదంతా బాగు చేస్తాడు. కానీ ఆ బస్సుని చాలా నెమ్మదిగా నడుపుకుంటూ వెళ్తాడు. ఎలా నడుపుకుంటూ వెళ్తే, ఏ అల్లా నన్ను రక్షించు, అల్లా నన్ను కాపాడు, అల్లా నన్ను రక్షించు, అల్లా అలా అనుకుంటూనే వాడు మొత్తానికి ఆ ఊరు వెళ్తాడు. వెళ్ళేసి వెళ్ళి అక్కడ అందరినీ దించుతాడు. అప్పుడు బాబా అంటారు, ఇదేంటి రేడియేటర్ ఎందుకు అంత వేడెక్కిపోయింది నీకు అని బాబా అడగమంటారు ఈ రుచిని. ఎందుకు వేడెక్కిపోయింది కిందని వంగి చూస్తాడు, ఏమి ఉండదు. మళ్ళీ కిందకి ఆ బస్సు కిందకి వెళ్ళి తొంగి చూస్తాడట. తొంగి చూసేసరికల్లా ఆ రేడియేటర్ కింద చిన్న బద్దలైపోయి ఉంటుంది, చిన్న గ్యాప్ వచ్చేస్తుంది. ఆ గ్యాప్ను చూసి దీన్ని ఎలా పూరించడా దానికి అర్థం కాక ఏం చేస్తాడు, తను తెచ్చుకున్న గుడ్లు ఉంటాయి, ఆ గుడ్లను తీసుకొచ్చి బద్దలు కొట్టి దానికి అంతా రాసిస్తాడు. అది రాయేసరికల్లా అదంతా మూసుకుపోతుంది, ఆ వేడిగా ఉంటుంది అది, ఆ వేసుకి ఇది ఆమ్లెట్ అయిపోతుంది. ఆమ్లెట్ అయిపోయి దాన్ని అతుక్కుపోయి ఉండిపోతుంది. మరి అతుక్కు కనిపించదు కదా, మరి ఊడా ఊడదు అది. అది అలా అమ్మయ్య రక్షించబడ్డాను, ఇక కొంత దూరం వెళ్తుంది బస్సు అనుకుంటారు. అలా అనుకొని మళ్ళీ బస్సు ఎక్కేసరికల్లా మళ్ళీ కాస్త దూరం వెళ్ళేసరి దుబ్రాజ్ అని ఒక ఊరు ఉంటుంది, ఆ ఊరు వెళ్ళేసరికల్లా ఆ ఊరికి ఇంకా రెండు కిలోమీటర్లు ఉంటూ ఉంటే బస్సు ఆగిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఏమిటి ఆగిపోయింది ఇలాగాని అప్పుడు బుర్రకి తడుతుంది, ఏమిటి నేను బాబాకి వాగ్దానం చేశాను కదా, నేను బస్సులో ఏమీ తీసుకురానని, కానీ నేనేమిటి అంతలా మర్చిపోయినటని అన్న అప్పుడు అనుకో. అప్పుడు వాడు ఎదుస్తూ వెళ్ళి చెప్తాడనమాట, నేను బా తప్పు పని చేశాను, నన్ను బాబా దగ్గర తీసుకెళ్ళు నువ్వు అంటాడు. బాబా దగ్గర అసలు అతనికి బాబా అంటే ఎవరో తెలీదు. అతను బాబా దగ్గర తీసుకెళ్తాడు. బాబా ముసుగు కప్పుకొని ఉంటారనమాట. పెద్ద అప్పుడు యాత్రల్లో ఆయన ముసుగు కప్పుకొని ఎక్కువ వెళ్ళేవారు. ఆ క్షమించు బాబా, నేను తప్పు పని చేశాను, నీ మాట నేను అర్థం చేసుకోలేకపోయాను, ఈ రోజేమోనో నేను తప్పు పని చేశాను, నేను దాంట్లోని రెండు బాదాం పిక్కల బస్తాలు పెట్టాను, రెండు బస్తాలు మూడు బస్తాలు నేను పెట్టాను, నువ్వు పెట్టొద్దన్నా ఏమి నువ్వు, కానీ మరి నువ్వు అలా పెట్టాను, నేను క్షమించు అని అప్పుడు క్షమాపణ కోరి ఆయన కాళ్ళు పట్టుకొని దండం పెట్టుకుంటాడు. ఇంకెప్పుడు అలాంటి పనులు చెయ్యను బాబా అని. బాబా ఏమిటి పనిష్మెంట్ ఇస్తారు? నువ్వు ఓ పని చెయ్యి, నాతో వచ్చిన ఒక పార్సీ అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి తీసుకొని ఈ బస్సును తీసుకొని నువ్వు ఎక్కడికో ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళు, అక్కడికే వెళ్ళి ఆ బస్తాలు దించేసి నువ్వు మళ్ళీ రా అని చెప్తాడు. మళ్ళీ రమ్మంటాడు. కానీ ఇతను ఏం చేస్తా, వెళ్తుంది ఆ బస్సు అని అడుగుతాడు. ఒక మళ్ళీ అపనమ్మకం అనమాట, తన మీద తనకి ధైర్యం పోయింది, కొత్త బస్సు ఎలా అయిపోయింది కదా అని. వెళ్ళేది వెళ్తుంది, నేను నీకు సాయపడతానులే, నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి నువ్వు శుభ్రంగా అక్కడి వరకు దించేసి ఆ అబ్బాయిని కూడా దించేసి మళ్ళీ రా, లేదా వేరే బస్సు పంపించు అని అంటాడు. అలాగే అని చెప్పి అతను మళ్ళీ వెళ్ళిపోతా. అతనేమో మెల్లిగా ఆ పిల్లను తీసుకుని ఆ బామ్మన్న ఊరు ఎక్కడి నుంచి ఒక ఒక రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరం ఆ ఊరు. ఆ ఊరికి ఆయన చేరుకు మన్నాడు చేరుకుంటాడు. ఎంత అలసిపోతాడంటే అతను, అంటే మానసికంగా అలసిపోయాడు ఆయన. అలసిపోవడం వల్ల ఆయన మళ్ళీ ఏం చేస్తాడు, ఇంకో బస్సు ఇంకో బస్సు ఇంకో డ్రైవర్ని పంపిస్తాడు. కానీ అతను తిరిగి మళ్ళీ రాదు. అమ్మో ఈ గురువుతో పెట్టుకోకూడదని లెంపలేసుకుంటాడనమాట. లెంపలేసుకొని ఆయన ఎంత మహానుభావుడు అతను అని అనుకొని దండం పెట్టుకొని ఆయన ఏం చేస్తాడంటే మళ్ళీ ఇంకో బస్సు పంపిస్తాడు. అప్పుడు ఈ బస్సులో అందరూ మళ్ళీ ఆ దుబ్రాజు ఊరు నుంచి వెళ్ళి ఫతేపూర్ అని ఉంటుంది, ఫతేపూర్ అనే ఒక ఊరుంటే ఆ ఊరికి వెళ్తారు. ఆ ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గ్రామ సర్పంచ్ ఉంటాడు. వీళ్ళందరూ ఇంత అలసిపోయి ఉన్నారు, బాబా ఇతను ఎవరో తెలీదు, ఇంత అందంగా ఉన్నారు, ఎవరో తెలీదు. ఆయనకి ఏమిటని అలవాటు అంటే అందరికీ సేవ చేయడం అలవాటు అనమాట. వచ్చిన వాళ్ళ గురువులకి అందరికీ కూడా సేవ చేయడం చాలా అలవాటు. ఆయన ఏం చేస్తారు, అందరికీ సేవ చేస్తూ చేస్తూ బాబా దగ్గరికి వస్తాడు. అన్నం వడ్డించడానికని వస్తాడు. అన్నం వడ్డించడానికని వస్తే బాబా అన్నం వెతుకు పట్టుకో చూసి మనసులో అనుకుంటారు తినలేను తినలేనని చెప్పి కంచం ఇచ్చేస్తారు. ఆ కంచం ఇచ్చేసరికల్లాను వాడికి అనుమానం వచ్చింది, ఏమి బాబాకి ఏమైనా అర్థమైందా, ఏమైనా ఉందా, ఎందుకు ఈ కంచం తోసేశారు బాబా అని ఇరుచిని వెళ్ళి అడుగుతారు. ఇరుచి అంటారు, నీ అన్నం మెతుకు చాలా గట్టిగా ఉంది, బాబా అన్నం అలా తినలేరు, రొట్టెలుంటే రొట్టెలు తింటారు, పప్పు రొట్టెలుంటే ఇచ్చి అని చెప్తారు. అవి అప్పుడు వాడు వెళ్ళి మళ్ళీ పప్పు చేయించి రొట్టెలు చేయించి తీసుకొస్తా అంటే టైం తీసుకుంటుంది కదా. బాబా అసహనంగా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు తిరిగిస్తూ ఉంటారు అనమాట, చేతులు వెనక్కి పెట్టుకొని. ఇంతట్లో మళ్ళీ తీసుకొచ్చి ఆ పప్పు రొట్టెలు తిన్నాక శాంతించి అతనికి ఉత్తరే ఏది తీసుకోకనేవారు కారు బాబా. ఏ- ఏదైనా దక్షిణ ఇచ్చి అతనికి అని చెప్తారు. ఒక ఫోటోను దక్షిణ ఇస్తారనమాట. ఎప్పుడు నువ్వు నన్ను స్మరిస్తుద్దు, నీ సేవకి మేము చాలా ధన్యవాదాలు, మేమందరం కూడా చాలా సంతోషించాము అని అంటే అప్పుడు ఈరోజు బాబా గురించి ఆయనకు చెప్తారు. ఆయనేమోనో దండం పెట్టుకొని అంటాడు, ఎంతమందిని చూసానో కానీ ఈ వజ్రం లాంటి దేవుణ్ణి ఎక్కడా నేను చూడలేదు కదా అని నాకు దేవుడి కంటే ఎక్కువ అనిపిస్తున్నారు ఈయన. అందుకోసం ఇతను వజ్రం లాంటి దేవుడు కాబట్టి ఈయన స్మరణ ఎప్పుడు చేసుకుంటూ ఉండాలి. అప్పుడు అప్పుడు ఇది చెప్తారు, ఈ ఫోటో ఇచ్చి ఏంటంటే ఇతన్నే స్మరించుకుంటూ ఉండు, ఎప్పుడు ఇతన్ని కొంగు విడవకు అని చెప్తారు. కొంగు విడవంటే ఏంటంటే బాబా కాళ్ళు, బాబాను స్మరించుకొని గట్టిగా పట్టుకొని ఉండు బాబా నామాన్ని అని చెప్పి ఈ నామం చేసుకుంటూ నువ్వు నీ జీవితాన్ని గడుపుతూ ఉండు ఎప్పుడూ కూడాను అని చెప్తా. అప్పుడు అప్పుడు బాబా తిరిగి అంటారనమాట, విధేయత అంటే ఇతన్ని దించి నేర్చుకోండి అని చెప్తాడు. మండలి వాళ్ళందరికీ చెప్తారు బాబా, విధేయత అంటే ఇతని దగ్గర నుంచి నేర్చుకోండి. చూడండి ఎంతమందికి సేవలు చేస్తున్నా అసలైన దేవుడు ఎవరో ఆయనకు తెలిసిపోయింది. ఆ- అతను ఎంత చక్కగా చేసారో చూడండి, వెంటనే అన్ని అంటే వె- గబగబా చేశారు కదా, రొట్టెలు కూర అన్ని గబగబా చేసి పెట్టాడు కదా. అందుకోసం చూడు ఆయన విధేయత చూడండి, అనగానే వెళ్ళి చేసి తీసుకొచ్చాడు. ఆ విధేయతని గుర్తు పెట్టుకొని మీరందరూ కూడా మసలుకు అంటే మన కోసం కూడా చెప్పారు ఆయన. ఏంటంటే మీకు ఇచ్చిన విషయాలను మీరు జాగ్రత్తగా గుర్తు పెట్టుకొని ఆ విషయాల మీద మీరు నడుస్తూ ఉండాలి, మీ దారిని చూసుకుంటూ ఉండాలి. అంతేకాని నన్ను మర్చిపోయి మీరు ఇంకో చేసి మీరు ఇంకో చేయడం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తారు బాబా. అలాగే ఆ హఫీజ్ కూడాను ఏమోను ఆ గౌరవించి అతన్నేమో క్షమ క్షమించేసి ఆయనకు ఒక మంచి పోస్ట్ అన్నది ఇప్పిస్తారనమాట బాబా. హాఫీజ్ ఏమో అప్పుడు డ్రైవర్ గా ఉండి కొ- కొన్నాళ్ళు పోయాక అహ్మద్ నగర్ వచ్చి ఆయన బాబాకి కాళ్ళకి దండం పెట్టుకొని అప్పటి నుంచి ఆయన బాబా భక్తుడు, ముస్లిమ్స్ అయినా బాబా భక్తుడుగా ఉండి బాబా కార్యక్రమాల్లో వస్తూ ఉండేవాట. చాలా రోజులు ఎక్కడ కాశ్మీర్ నుంచి ఇక్కడికి వస్తూ ఉండేవాట ఆయన. ఇలాగా మనం ఎన్నో చూసుకోవచ్చు. బాబాని ఎప్పుడు మనం కూడా మనం అందరం కూడా బాబాని నమ్ముకున్న ఎంతో సౌభాగ్యవంతులం కాబట్టి ఎంత ఎప్పుడూ కూడా బాబాతోనే ఉండాలి, మనం అందరం కూడా కలిసి మెలిసి ఉండాలి. రెండోది ఇక్కడ కలిసి మెలిసి ఉండమని కూడా బాబా చెప్పారు అందరు. నేను ఆ కమిషనర్ని కూడా ఆఖరికి మార్చేశారు ఆయన, పంచాయతీని కూడా పంచాయతీ అతన్ని కూడా మార్చేశారు, హఫీజ్ని కూడా మార్చటే బాబా మనని మార్చరా, మనతో తోడు నీడ అండగా ఎప్పుడూ ఉన్నారు, ఎప్పుడూ ఉంటారనే అనుకుంటున్నాను. అవతార్ మీ అవకాశం నాకు ఇచ్చిన శ్రీకాకుళం వాళ్ళందరికీ కూడా జై బాబా, బాబాకి కూడా జై బాబా, ధన్యవాదాలు. జై బాబా శ్రీను గారు, జై బాబా. Thank you so much.
జై Meher Baba.
జై బాబా.
జై బాబా. శరణం శరణం మెహరీస్ అంటూ సంగీ సంకీర్తనతో ప్రారంభించి విధేయత గురించి చక్కగా వివరించి బాబా కొంగును పట్టుకొని ఉండాలని చెప్పేసి మంచి ఉదాహరణలతో మంచి కథతో ఈరోజు మీ ఉపన్యాసాన్ని ఇచ్చారు. మీకు హృదయపూర్వక జై బాబాలు. చివరిగా హారతి నేనే చేస్తాను. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై.
దేవాది దేవా ప్రేమ స్వభావా ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతి తే ప్రియతమా మనసు హా.